నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఈరోజు పార్లమెంట్ BJP అభ్యర్థి సీతారాం నాయక్ ను గెలిపించాలని నూట యాభై రెండవ బూత్లో ఇంటింటి ప్రచారం బూత్ అధ్యక్షులు రమేష్ పాండ్య ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. నరేంద్ర మోడీ ప్రధానిగా ఉంటేనే భారతదేశం అభివృద్ధి జరుగుతుందని అన్నారు. కరోనా సమయంలో జీరో అకౌంట్లో ఐదు వందలు ఇచ్చాడని, పది సంవత్సరాల వరకు ఉచిత బియ్యం ఇస్తున్నాడని, స్వచ్ఛ భారత్ క్రింద మరుగుదొడ్లు ఇచ్చాడని, పేదవారికి అండ మన మోడీ అన్నారు. ఈ కార్యక్రమం మాజీ పట్టణ అధ్యక్షులు బాల్నే జగన్, నితీష్, కనుక గణేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
మోడీ.
మన మన ఓట్లు అయిపోయినాయి. ఇప్పుడు దేశం కోసం, దేశంలో ఎవరు ఉండాలి ప్రధానిగా?
అదే మరి మోదీ
గట్స్ ఉన్న వ్యక్తి ఉండాలి.
తెలివి కల్లోడు కదా ఈయన. ఈయన మించిన తెలివి ఎవరికున్నది?
ఎందుకంటే కాంగ్రెస్లో వంశపారంపర్యమే, టీఆర్ఎస్లో వంశపారంపర్యమే.
ఇంకా అది ఘోరం టీఆర్ఎస్.
ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ తర్వాత కేటీఆర్, కేటీఆర్ తర్వాత కవిత, కవిత తర్వాత ఈయన హరీష్ రావు అని ఈయన అని ఆయన అని వాళ్ళకు సీరియల్ ఉన్నది.
హరీష్ అవును, ఎవరు లేరు,
మోడీ తర్వాత ఎవరున్నారు? అమిత్ షా తర్వాత ఎవరున్నారు? యోగి తర్వాత ఎవరున్నారు?
ఎవరు లేరు.
నేనైనా పోతా ఢిల్లీకి.
వాళ్ళే ప్రధాన నాయకులు,
అట్లా అట్లుంటుంది. కాబట్టి ఇది చెప్పి అట్లుంటుంది.
వాళ్ళే ప్రధాన నాయకులు.
మన కోసము పనిచేసే వాళ్ళకు మనం ఓటేసుకోవాలి. ఈ దేశ రక్షణ చూడాలి ఫస్ట్ మెయిన్గా.
అంతే.
మూడుకు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయక్క.
అవును
నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేసుకునే ఎన్నికలు అన్నట్టు ఇవి. కాంగ్రెస్ టీఆర్ఎస్ అనేది పక్కకు పెట్టండి.
అవును,
మీకోసం నా కోసం పద్దెనిమిది గంటలు పనిచేసే వ్యక్తి ఏకైక వ్యక్తి మోడీ.
మోడీ రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ మోడీ రావాలి పైన.
రావాలి పైన మోడీ పైన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.